కదా గట్టిగా. Thank you. లక్ష ఎంతమంది కావాలి సార్? ఏ లక్ష ఎందుకు నాకు దగ్గర వస్తుంది అనుకుంటారు కదా, బయట దగ్గర చెప్పేది లేదు మరి. Yes sir, no? అలాంటి పేదవాళ్ళం సార్ మనందరం కూడా, అవునా కదా సార్? ఒక నార్మల్ పర్సన్ ఈరోజు 1,00,000 రూపాయలు తీసుకుంటే గ్రేటే కదా సార్? లక్షతో పాటు కారు ఎంత కొందాం చెప్పండి, ఓకేనా? సో దయచేసి అర్థం చేసుకోండి సార్, ఏం చెప్తున్నారు వినండి, ఓకేనా? Thank you so much. So నా పేరు సత్యనారాయణ సార్, మా నల్గొండ డిస్ట్రిక్ట్ చింతపల్లి మండల్ కుర్మేడ్ విలేజ్. సో బిఫోర్ వెస్టీజ్ సార్, నేను ఒక స్కూల్ కరస్పాండెంట్, సొంతం స్కూల్ సార్, కుర్మేడ్
సెయింట్ మేరీ స్కూల్ అని. సో ఆ స్కూల్ని 12 సంవత్సరాలు నడిపించింది సార్. ఆ స్కూల్ నడిపినప్పుడు ఏ అవకాశం ఏది పట్టించుకోలేదు
సార్, ఏ అవకాశం లేదు పట్టించుకోలేదు. చాలా మంది చెప్పిన సార్, ఒకటే ఇన్కమ్ అనేది చాలా డేంజర్, సెకండ్ సోర్స్ ఇన్కమ్ మనం చూసుకోమని చెప్పేది. సో నాకేమనిపించింది, నేను 20 మంది జీతాలు ఇస్తుంది, నాకేమైతుంది అనిపిస్తాను లేదా? స్కూల్ సొంతం కాబట్టి నెత్తిన కిరీటం ఉంటాయి, సామాన్యంగా దిగో మనిషికి
ఫస్ట్ బంధు అంటారు, నిజమా కదా? అది ఫ్రీడమ్ ఉంది కాబట్టి చెప్తిలే సార్. ఒక మాట చెప్పేది, ఒకదాని అనుకోకరా అని చెప్పేది, నేను వినపోయేది. ఎగ్జాక్ట్ కరోనా టైంలో ఇంటికాడ పడ్డప్పుడు
ఇంటికాడ పడ్డప్పుడు తినడానికి ఎత్తుకోలేదు సార్ నాకు. సో అలాంటి టైంలో ఏమన్నా దొరికితే బాగు, ఏమన్నా చెయ్యాలి అనుకుంటున్నా కరోనా టైంలో. అప్పుడు అవకాశం దొరికిన సార్, ఓకేనా? బతుకుదాం అనుకున్నా కరోనా టైంలో. Yes sir. So అలాంటి స్టేజ్ సార్ నాది. నాకు ఇద్దరు ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు, 1-2 ఇయర్స్. ఆ పిల్లలు చూసుకుని
నైట్ ఉన్నాయి, మధ్యాహ్నం కూడా లంచ్ ఏం చేస్తున్నాయి కానీ చేస్తానికి ఏం పని లేదు. సో అలాంటి ఇబ్బంది పడతాను నేను.
ఆ టైంలో ఏమైనా చేద్దామని పిల్లల కోసం బతకాలని రోడ్డు మీద పండ్ల బండి పెట్టుకొని పండ్లు కూడా అమ్ముకున్నా సార్. ఇప్పటికీ ఆ బండి మా అమ్మ అమ్ముతూనే ఉంది, గుర్మేడ్ గేట్ మీద బస్ స్టాప్ పక్కన. సో అలాంటి పేదరిక సార్ నాది. సో ఆ టైంలో మళ్ళీ స్కూల్ అనేది, మళ్ళీ స్కూల్ పోతున్నా కాబట్టి
మైండ్లో స్కూల్లో పాటు ఇంకేమైనా చేయాలి అనుకున్న టైంలో నాకు ఈ వండర్ఫుల్ ప్లాట్ఫామ్
పరిచయం చేసింది my great leader, my mentor Mister TECV Sahib sir. Sir స్కూల్లో చెప్పిన, sir స్కూల్లో చెప్పిండు, చెప్పినా కూడా వినలేదు. ఎందుకు వినలే అంటే ఈ కంపెనీ నుంచి ఒక
6 సంవత్సరాలు వింటున్నా సార్. వింటున్నా కానీ ఏం చేస్తున్నారంటే సర్కారం బ్యాగులు వేసుకొని ఇల్లు తిరిగి అమ్ముకుంటున్నారు. సో ఇల్లు తిరిగి అమ్ముకోవాలి, ఎంత చదువు ఎంత బతుకుతానికి అనిపిస్తాను సార్ మనుషులు. అట్లా సార్ ఇది అమ్ముకునే
కంపెనీ ఏమో సప్పుల కంపెనీ ఏమో అనుకుని వినలేదు సార్. కాకపోతే ఆయన చెప్తుండు, ఇంకా చదువుతో సంబంధం లేదో, బాస్ ఉండడు, టైం ఉండదు, టార్గెట్ లేదు, ఏం చెప్తుండు, పెట్టుబడి పెట్టలేదని చెప్తుండు. ఆయన బిలీవ్ లేదు సార్. 3 నెలలు డ్యామేజ్ చేసిన మా సార్ రెండో ఒకసారి ఫోన్ చేసేది, వారంలో మీటింగ్ రమ్మని చెప్పేది, ఆయన వినపోయేది.
అట్లా కూడా ఎగ్జాక్ట్లీ 3 నెలలు టైం వేస్ట్ చేసి బలవంతంగా ఓ మీటింగ్ వెళ్ళాను సార్. ఓ మీటింగ్ పోయిన తర్వాత నాకు ఒరిజినల్ సినిమా అర్థమైంది. ఆ మీటింగ్ లో ఈ స్టేజ్ పైన గ్రేట్ లీడర్స్ అందరూ చూసిన, వాళ్ళ టెస్టిమోనీ విన్నా, వాళ్ళ మాటలు విన్నా. ఫైనల్ లో రెండో తర్వాత ఒక మేడం, నేను 15 ఏళ్ళు స్కూల్లో పనిచేస్తే ఏ పని చేసినా ఆయమ్మ పని చేస్తే ఆమె ఇన్కమ్ 8,000 స్కూల్, నా స్కూల్ ఆమె 6,000 ఇస్తా. అలాంటి ఆయమ్మ ఇక్కడ వెస్టీజ్కి వచ్చి 1 ఇయర్ అవుతుంది, ఆ ఇన్కమ్ 80,000 అని చెప్పి మీటింగ్ పోయినప్పుడు ఆయమ్మ 80,000 సంపాదన, ఆయమ్మ 80,000 సంపాదన. నేను ఎవరిని? ఆ ఆయమ్మ ఇద్దరు జీతాలు ఇస్తున్నా, ముగ్గురు డ్రైవర్ జీతాలు ఇస్తున్నా, 15 మంది స్టాఫ్ జీతాలు ఇస్తున్నా. నా ఇన్కమ్ చూస్తున్నా కరోనా టైంలో నేనేం పని చేస్తున్నా, డబ్బు లేని కాడ పోరాటం ఆట చేస్తున్నా, ఇలా ఏదో ఉంది మొత్తం మీద తెలుసుకోవాలా వద్దా? అప్పుడు నా రియాలిటీ ఏమంటే సార్, నా శబ్దం నాకైతే పలస పలస అనిపించింది ఆ టైంలో. అప్పుడు నాకు అనిపించింది ఇన్నేళ్ళకెళ్ళి అవకాశాలు లేవు, దేని దగ్గర పని చేస్తాం, పోరాటం ఆడటం అంటున్నాం కాబట్టి ఇది ఒక మంచి అవకాశం అనిపించింది సార్. ఏదో తెలుసుకుందాం అనుకున్నా. సార్ అంటే ఎమ్మడే చెప్పలే, మన దోస్తుకుంటా చెప్తే ఎంత ఇద్దామా, వీళ్ళు బాగా చెప్తున్నా, జోలు బాగా చేసుకుంటా, ఇక్కడ పోయి సభలో కాబట్టి మీటింగ్లో పోయినా అంటాడు. చెప్తా చెప్తున్నా మన ఎంత చెప్తున్నా చేయరా? అట్లా అని చెప్తే నన్ను మీటింగ్ రమ్మంటారు సార్. నా టైం ఉన్నప్పుడు వస్తా అని ఎగ్జాక్ట్లీ నేను సమ్మర్ హాలిడేస్ ఉంటాయి కదా స్కూల్ సెలవులు, ఆ టైంలో ఒక మీటింగ్ పోయాను సార్. ఇక్కడ పోతే రెండో పోవాలనిపించింది, రెండో పోతే మూడో పోవాలనిపించింది. ఇట్లా మెంటల్ గా 34 మీటింగ్ పోయినా. ఆ 34 మీటింగ్ లో ఈ స్టేజ్ మీద ఉన్న సార్ సీన్ సార్ టెస్టిమోనీ మన మధ్యలో ఉన్న మన రంగశేఖర్ సార్ టెస్టిమోనీ మన రమేష్ సార్ టెస్టిమోనీ వీళ్ళందరి మాట అయినా, ఇంకా ఎప్పుడు మాట ముందు విజయ్ సార్ టెస్టిమోనీ అయినా, ఇప్పుడు ఆ మీటింగ్ అలా వీళ్ళన్నీ విన్న తర్వాత నాకంటే ఎక్కువ నేను చదవలేదు, నేను ఎక్కువ కొంచెం కొంచెం ఉంటాను. వీళ్ళ వల్ల అయింది, నా వల్ల అయితే కాదా అట్లా అనుకోని సార్ డిసైడ్ అయినా. ఇంకోసారి క్లారిటీ కోసం హెడ్ ఆఫీస్ ఢిల్లీ అని చెప్తే ఢిల్లీ నాక పోయినా, ఢిల్లీ పోయి హెడ్ ఆఫీస్ చూసి మేనేజ్మెంట్ మాట విన్న తర్వాత పిచ్చ క్లారిటీ వచ్చింది సార్. ఆ క్లారిటీ పట్టుకొని మా సార్ నడితేప్పుడు నాకు నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఏంది, డైరెక్ట్ సెల్లింగ్ అని పిచ్చ క్లారిటీ ఇచ్చింది సార్. ఆ క్లారిటీ పట్టుకొని 8 నెలలు పని చేసిన, 8 నెలలు పార్ట్ టైమే చేసిన. పొద్దున 6 గంటలకు స్కూల్ పోయేది,
సాయంత్రం 6 గంటలకు ఇంటికి వచ్చేది, ఆ తర్వాత దేశం కలిసి వచ్చేది. అట్లా 8 నెలలు పార్ట్ టైం జర్నీ చేస్తే నా లాస్ట్ ఇయర్ ఇన్కమ్ జూలై 11,000. 11,000 వచ్చినప్పుడే కంప్లీట్ స్కూల్ మొత్తం వదిలేసాం. 7 లక్షల పెట్టుబడి పెట్టే స్కూల్ ని, 12 సంవత్సరాలు పెట్టే స్కూల్ ని ఈ బిజినెస్ లో 11 వచ్చినప్పుడు వదిలేసా సార్. వదిలేసి నెక్స్ట్ మంత్ 32,000 వచ్చింది. ఆ తర్వాత 33, 40, 39, 56, 70, 95, 1,12,000. స్కూల్ బంద్ చేసి 8 మంత్స్. ఆ క్లారిటీ వచ్చిన తర్వాత మనకు ఎవరు చెప్తాం? చుట్టాల దోస్తులు చెప్తా చెప్పవా? వాళ్ళందరూ చెప్తే ఎవరు తెలుసా? ఆగమైతవరా, నీ ముఖం తెల్లగా అవుతుందా, నిన్న మొన్న రోడ్డు మీద బతుకున్నాక ఇప్పుడే చేద్దాం అంటారు కదా. ఇవన్నీ అన్నారు సార్. చాలా ఎత్తాలు చేసి చాలా అవమానించారు. అయినా విన్నది తెలుసుకుంది నేను కాబట్టి, నిలబడాల్సింది నేనే అని, నా ఫ్యామిలీ లైఫ్ మార్చుకోవాల్సింది నేనే కాబట్టి క్లారిటీతో డిసైడ్ అయ్యి నిలబడితే 8 నెలల్లో 1,12,000 ప్లస్ 13 లక్షల ఉడుతున్నారు. టాటా ఆల్ట్రోజ్ కార్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అదే కార్లో తిరుగుతున్నా. బాగుందా బాలేదా? అదే స్కూల్లో ఉంటే కార్ టైం ఉంటే స్తోమత కాదా? అర్థమైందా సార్? ఎలాంటి స్టేజ్, ఏ స్టేజ్ వచ్చో ఆలోచించండి. ఈ అవకాశం నాకే ఉందా, మనందరికీ ఉందా? మరి ఏం చేయాలి? జస్ట్ బిలీవ్ చేయండి. నమ్మకం ఏమంటే రాదు, క్లారిటీ వస్తుందా కదా? సబ్బు బాగుంటుందని చెప్పారు, రుద్దుకుంటే అర్థమవుతుందా కదా? బాగా ఇచ్చిన డబ్బులు తీసుకోని చెప్తారు. ఇంకేం కావాలి చెప్పండి. హనుమంత్ తాత పిచ్చ క్లారిటీ ఇచ్చిండు. నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఏంది, బిజినెస్ అంటే మొత్తం క్లారిటీ. ఆ మాటలు అర్థమైపోతుంది. శరీరం పోయి కాలే. ఎస్ సార్, బాగుందా బాలేదా? అలాంటి పర్సన్ కూడా మాట్లాడంటే ఉంది అంటే ఏముందో అర్థం చేసుకోండి సార్. ధర్మబద్ధంగా, న్యాయంగా, కంప్లీట్గా డిసైడ్ అయితే ఏదైనా జరుగుతుంది. ఇలా బాగుందా బాలేదా? నాకు రావడం కాదు సార్, నా టీంలో 40 మందికి ఒక 30,000 నుంచి, సారీ, 3,000 వెళ్ళి 51,000 ఇచ్చిన 40 మంది నా టీంలో. వాళ్ళ డబ్బులు వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి. వాళ్ళకి ఇప్పిస్తే నాకు వస్తున్నాయి. ఆల్రెడీ ఇప్పుడు అందులో 10 మందికి 50 నుంచి లక్ష రూపాయలు డబ్బులు ఇప్పియాలి. ఓ 10 మందికి, ఆ 10 మంది కార్లు ఇప్పియాలి. డిసెంబర్ వరకు గోల్ పెట్టుకొని పని చేస్తున్నా. వాళ్ళకి ఇప్పిస్తే నాకెంత తెలుసా? 3 లక్షలు వస్తుంది నెలకు. ఇది నా గోల్. ఓకేనా? ఇదే అవకాశం మనకు వచ్చింది సార్. మీ అందరూ తెలుసుకోవాలి, క్లారిటీ చేసుకోవాలి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా ఆల్ లీడర్స్ అందరికీ thank you so much అని విష్.